దుర్గాదేవి మహిషాసురుడిని ఎలా చంపింది? ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఓ గొప్ప యోధురాలైన దేవత గాథను. దుర్గాదేవి పేరు వినగానే ధైర్యం, శక్తి మరియు అద్భుతమైన భయంకరత్వం గుర్తుకొస్తాయి. కాని ఆమె ఎందుకు మహిషాసురుడిని సంహరించాల్సి వచ్చింది? ఆ కథ ఏంటి? మహిషాసురుడు ఒక రాక్షసుడు. అతడు మాయలలో సిద్ధహస్తుడు, రూపాలను మార్చగలిగినవాడు. అతను పరమ తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. నన్ను ఏ దేవత కాని ఏ పురుషుడు కాని చంపలేరు. స్త్రీ చేతి వల్ల మరణం నాకు జరగదు అని అనుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ఇచ్చేశాడు. మహిషాసురుడు గర్వంతో మత్తులో మునిగిపోయాడు. అతడు దేవలోకాన్ని ఆక్రమించాడు. ఇంద్రుడు దేవతలందరినీ ఓడించాడు. విశ్వంలో ధర్మం భ్రష్టమవుతోంది. దేవతలు భయంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లారు. తప్పించుకోలేని స్థితిలో త్రిమూర్తులు తమ శక్తిని ఒకే చోట కలిపారు. ఆ శక్తి రూపమే దుర్గాదేవి. ఆమె రూపం అద్భుతం. 15 చేతులతో, ప్రతి చేతిలో ఒక ఆయుధం. విష్ణువు తన చక్రాన్ని ఇచ్చాడు, శివుడు త్రిశూలాన్ని ఇచ్చాడు, వాయుదేవుడు తన ధ్వజాన్ని ఇచ్చాడు. ఆమె వాహనం సింహం, ధైర్యానికి చిహ్నం. దుర్గాదేవి యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆమె మహిషాసురుని యుద్ధానికి సవాల్ విసిరింది. మహిషాసురుడు మొదటగా తన సైన్యాన్ని పంపాడు. దుర్గాదేవి ఒకరినొకరు సంహరించసాగింది. రాక్షసులు ఆమె శక్తికి తట్టుకోలేకపోయారు. అయినా మహిషాసురుడు సరే అని తనంతట తానే యుద్ధానికి దిగాడు. అతడు ఒకసారి ఎలుగుబంటి రూపం తీసుకున్నాడు, మరోసారి ఏనుగు రూపం, తర్వాత పాము, సింహం, ఇలా ఎన్నో రూపాల్లో మారుతూ ఆమెను కలవరిచే ప్రయత్నం చేశాడు. కాని అమ్మవారు ఓర్పుతో, శక్తితో ప్రతి రూపాన్ని సంహరించసాగింది. చివరికి మహిషాసురుడు తన అసలైన రూపమైన మేం రూపంలో వచ్చింది. ఆ సమయంలో దుర్గాదేవి తన త్రిశూలంతో అతడిని గాయం చేసింది. తరువాత సింహంపై ఎక్కి అతనిపై ఎగిరి కత్తితో అతని తలను నరికి సంహరించింది. ఈ విజయం అంతా దేవతలు చూసి అభినందించారు. ఆమెకు మహిషాసురమర్దిని అనే బిరుదు కలిగింది. ఈ కథ శక్తికి, ధర్మానికి విజయ చిహ్నం. దుర్గాదేవి రూపంలో ప్రతి స్త్రీలోనూ ఉన్న శక్తిని గుర్తుచేస్తుంది. ఆమె మనల్ని రక్షించడానికి, ఆధ్యాత్మికంగా జ్ఞానం ప్రసాదించడానికి వచ్చిన దేవత. నవరాత్రి వేళలో ఈ కథను పఠించటం వల్ల శక్తి సాధన జరుగుతుంది.
దుర్గాదేవి మహాశక్తి. ఆమె మహిమాన్విత గాథ మనల్ని స్ఫూర్తివంతం చేస్తుంది. ఈ కథలోని సారాంశం: ధర్మం ఎప్పుడూ అడుగు జాడలు వెనక్కి పెట్టదు. పాపం ఎంత బలమైనా దైవశక్తి ముందు నిలవలేదు. మహిషాసురుడు అంటే మనలో ఉన్న అహం, కోపం, మోహం. దుర్గాదేవి అంటే మన అంతరాత్మలోని శక్తి, జ్ఞానం, శాంతి. ఆమె రూపం మనం జీవితంలో ఎదురయ్యే రాక్షస గుణాలను నాశనం చేయడమే. ఈ కథను వినడం ద్వారా మనలో ధైర్యం, భక్తి, నమ్మకం పెరుగుతుంది. ప్రతి నవరాత్రికి మాయలపై విజయం సాధించడానికి ఆమెను ఆరాధిస్తాం. ఆమెను ఒక్కసారి హృదయంలో స్థాపించుకుంటే ఏ సమస్యైనా పరిష్కారమవుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఇలాంటి దేవతల గాథలు, చరిత్రలు తెలుసుకోవాలంటే మాకు మద్దతివ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీరు వినాలనుకునే దేవత గాథలు ఏమిటో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు దేవీ వైభవం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దుర్గాదేవి ఆశీస్సులతో మీ జీవితంలో శక్తి, శాంతి నిండిపోవాలి. ఓం దుర్గాయై నమః.